మత్తయి సువార్త 2వ అధ్యాయము, మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి వచనము.
రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి.
ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులనందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే అని చెప్తా ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, రాజైన హేరోదు దినముల యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టినాడు. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి హేరోదు రాజు దగ్గర యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి. రాజు దగ్గరికి జ్ఞానులు వెళ్ళినారు. హేరోదు రాజు దగ్గరికి జ్ఞానులు వెళ్ళి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి వచ్చితిమి. తూర్పు దిక్కున ఆయన నక్షత్రాన్ని చూసి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడో ఆయనను చూడడానికి మేము వచ్చినాము. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చినారు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింపవచ్చితిమి. ఆ సంగతి విన్నటువంటి, ఆ మాట విన్నటువంటి ఆ యొక్క హేరోదు రాజు యెరూషలేము వారు కలవరపడుతూ ఉన్నారు. ఏమైతా ఉంది? కలవరపడుతూ ఉన్నారు.
హేరోదు రాజు ఉన్నాడు కదా, హేరోదు రాజు కలవరపడతా ఉన్నాడు. ఎందుకు అంటే ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము. ఆయన సర్వలోకమును విడిచిపెట్టి రారాజుగా ఉన్న ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన జనన మర్మము బహు గొప్పది. ఆయన పుట్టడానికి దేవుడు ఒక నక్షత్రమును వాడుకుంటా ఉన్నాడు. తూర్పు దేశమున మేము ఆయన నక్షత్రమును చూసి వచ్చినాము. తూర్పు దేశమున మేము ఆయన నక్షత్రమును చూసి వచ్చినాము అనగానే రాజు హృదయములో కలవరం ఏర్పడతా ఉన్నది. రాజు హృదయంలో భయంకరమైన కలవరం ఏర్పడతా ఉన్నది. ఎందుకంటే ఆయన భూమి మీదకి వచ్చినాడంటే ఆ భూమి మీద పాపము, శాపము, అక్రమము, భయంకరమైన పరిస్థితులను ఆయన తుడిచివేసి సర్వలోక మానవాళికి ఆయన రక్షణ ఇవ్వడానికి వస్తూ ఉన్నాడు. ఈ లోక అధికారాలు, ఈ లోక రాజ్యాలు, ఈ లోకములో ఉన్నటువంటి అక్రమాలు లయమైపోయే సమయము కనుక కలవరపడుతూ ఉన్నాడు. ఈ లోకంలో జరిగే అక్రమాలు లయమయ్యే సమయము కనుక యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని కలవరపడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని సంగమా, జ్ఞానులకు దారిని చూపించిన నక్షత్రము, జ్ఞానులకే దారిని చూపించింది ఒక నక్షత్రము. ప్రియమైన దేవుని సంగమా, నీవెవరికి చూపిస్తూ ఉన్నావు దారిని? నిజంగా ఆ నక్షత్రమే మనమైతే యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? ఆయనను పూజింప మేము వస్తూ ఉన్నాము. నిజంగా ఆ నక్షత్రము నీవైతే ఈ యొక్క క్రీస్తు జనన సమయంలోనికి నీవు ఆయన ఉన్న స్థలానికి అనేక ఆత్మలను పట్టుకొని రావాలి. ఆయనను ఆరాధించే స్థలానికి అనేకమైన ఆత్మలను పట్టుకొని రావాలి. ఒక నక్షత్రము వారికి దారి చూపిస్తా ఉన్నది. నీ కన్నుల ఎదుట ఎంతో మంది నశించిపోతూ ఉన్నారు. నీ కన్నుల ఎదుట ఎంతో మంది బహు భయంకరమైనటువంటి పాపములో, శాపములో, అనేకమైనటువంటి పరిస్థితుల మధ్యలో నలిగిపోతూ ఉన్నారు, నశించిపోతూ ఉన్నారు. మనం అనుకుంటున్నాం మనకు సంబంధం లేదులే అనుకుంటున్నాము. కానీ ప్రియమైనటువంటి దేవుని సంగమా, నిజమైన లోక రక్షకుడున్నాడు, ఆయన ఫలానా స్థలంలో ఉన్నాడని ఒక నక్షత్రము జ్ఞానులకు దారి చూపుతా ఉన్నది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనం ఎంతమందికి దారి చూపిస్తూ ఉన్నాము? నాశనమునకు జోగుచున్న వారిని చూసి నాకెందుకులే అనుకుంటే దానికి ఉత్తరవాదివి నీవు నేనే అవుతాను. నిజంగా లోకరక్షకుడు భూమి మీదకి వచ్చి ఉన్నాడంటే ఆయన సర్వ మానవాళి పాపమును కొట్టివేయడానికి వచ్చినాడు. ఈరోజు మనం అనేక సంవత్సరాలుగా క్రిస్మస్ సందేశాన్ని వింటూ ఉన్నాము కదా. మనము ఎంతమందిని ఈ లోక మాలిన్యము నుండి విడిపించి రక్షణలోనికి నడిపిస్తూ ఉన్నాము? క్రిస్మస్ అనగానే అనేకమైన సంబరాలకు సిద్ధపడుతూ ఉంటాము. అనేక రకాల సిద్ధపాట్లు మనము చేస్తూ ఉంటాం. కానీ ప్రియమైన దేవుని సంఘం, ఆ సంఘానికి దేవుడిస్తున్న హెచ్చరిక ఏంటంటే, మనము ఎన్ని ఆత్మలను ప్రభువు కొరకు సంపాదిస్తూ ఉన్నాము, ఎంతమందిని అపవాది యొక్క కబంధ హస్తముల నుండి మనం విడిపిస్తూ ఉన్నాం, శత్రువు యొక్క చేతిలో నుండి ఎన్ని ఆత్మలను మనం విడిపిస్తున్నాము. విడిపించడమే నిజమైన క్రిస్మస్. మనము కొత్త బట్టలు కట్టడంలో క్రిస్మస్ లేదు, మనము రుచిగల భోజనాలు చేయడంలో క్రిస్మస్ లేదు, ఉన్నత స్థాయిలో మనం కనబడడంలో క్రిస్మస్ లేదు. కానీ ఒక పాపి రక్షణ నిజమైన క్రిస్మస్. ఒక పాపిని ఆ పాపంలో నుండి, ఆ పాప కూపంలో నుండి బయటికి తీసుకుని రావడమే నిజమైన క్రిస్మస్. లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు అనగానే హేరోదు హృదయంలో కలవరం ఏర్పడింది. నిజంగా నువ్వు ఒక ఆత్మను రక్షిస్తున్నావంటే సాతాను హృదయంలో వణుకు పుట్టాలి. సాతానుడు, అపవాది యొక్క సాతానుడు గడగడ వణకాలి వాడు. ఎందుకంటే నువ్వు ఒక ఆత్మను అపవాది యొక్క కబంధ హస్తంలో నుండి నువ్వు బయటకు తీసుకొని వస్తూ ఉన్నావు. యూదులకు రాజుగా పుట్టినాడంటే గడగడ వణుకుతూ కలవరపడుతూ ఉన్నారు. ఈరోజు ఒక పాపి విషయము కూడా, ఒక పాపిని లోకంలో నుండి తీసుకొని వచ్చి రక్షణలో మనం నిలబెడుతున్నామంటే అపవాది యొక్క సాతానుడు గడగడ వణికిపోతాడు, కలవరపడతాడు. అపవాది యొక్క సాతానుడు కలవరపడతాడు. హేరోదు ఆత్మలు కలవరపడతాయి. ఎందుకు తెలుసా? ఒక ఆత్మను రక్షించడానికి నువ్వు పడిన ప్రయాస, ఆ ఆత్మ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అపవాది యొక్క సాతానుడు వణికిపోతూ ఉంటాడు, కలవరపడుతూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జ్ఞానులకే దారి చూపించింది నక్షత్రం.
జ్ఞానులకే మనం అనుకుంటా ఉంటాం, మేము చెప్తే ఎవరు వినరు కదా అని, మేము చెప్తే ఎవరు మారరు కదా అని, మేము చెప్తే ఎవరు రక్షణలోకి రారు కదా అని. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, నీ పట్ల దేవునికి ఒక గొప్ప ఉద్దేశం ఉన్నది. నీ పట్ల దేవునికి ఒక గొప్ప ప్రణాళిక ఉన్నది. మన పట్ల ఆయనకు గొప్ప గొప్ప తలంపులు ఉన్నాయి. వాటిని నెరవేర్చడము, వాటిని బయటకు తీసుకురావడము మనకు చేత కావాలి. ఎందుకంటే దేవుని సన్నిధిలో మనము ఉండి మనం ఆయనతో గోచాడే అనుభవము మనకు కావాలి. ఆయనతో మాట్లాడే అనుభవం మనకు కావాలి. ఆయన చెప్పిన పనులు చేసే అనుభవము మనకు కావాలి. అప్పుడు మనము జ్ఞానులకు దారి చూపించే నక్షత్రముల వలె మనము ఉంటాము కదా. నేను కూడా చాలాసార్లు అనుకుంటా ఉంటాను, ఫలానా వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు నా మాట వినరు ప్రభువా అనుకుంటాను, చాలాసార్లు అనుకుంటాను. కానీ ప్రభు అంటున్నాడు, జ్ఞానులకు ఒక నక్షత్రము దారి చూపింది, లోకరక్షకుని దగ్గరికి దారి చూపింది. ఎక్కడికి చూపించింది? లోకరక్షకుడుగా ఉన్న యేసు ప్రభు యొద్దకి దారి చూపించింది. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని సంగమా, నీవు నేను ఎవరికి దారి చూపిస్తూ ఉన్నా? మనము ఎవరికి దారి చూపిస్తూ ఉన్నాము? మనం ప్రభు దగ్గరికి ఎవరినైనా తీసుకొని వస్తున్నామా? ప్రభు దగ్గరికి మనం ఎవరినైనా పట్టుకొని వచ్చి లోకరక్షకుడు ఇక్కడ ఉన్నాడని మనము తెలియజేస్తూ ఉన్నామా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక చిన్నది చూపించింది ఒక జ్ఞానికి, ఒక గొప్ప అధికారికి దారి చూపించింది. ఒక చిన్నది చూపించింది. ఆ చిన్నది ఎవరో చూద్దాం. రెండవ రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము మొదటి నుండి 4 వచనముల వరకు. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనం.
సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అనునొకడు ఉండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను కనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయపొందిన వాడాయెను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను గాని అతడు కుష్ఠరోగి. సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదికి పోయి ఉండిరి. వారచ్చట నుండి ఒక చిన్నదాని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. అది షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలెనని నేను ఎంతో కోరుచున్నాను. అతడు నా ఏలినవానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను. నయమాను రాజునొద్దకు పోయి ఇశ్రాయేలు దేశపు చిన్నది చెప్పిన మాటలను అతనికి తెలియచేయగా.
ఆమేన్.
ఇక్కడ చూడండి, ఒక జ్ఞానిని, ఒక రాజును, ఒక సైన్యాధిపతిని ఎక్కడికి తీసుకెళ్తా ఉంది? షోమ్రోనులో ఒక ప్రవక్త ఉన్నాడు. ఇశ్రాయేలు చిన్నది ఎక్కడికి తీసుకెళ్తా ఉంది? ఆ యొక్క సైన్యాధిపతి అయినటువంటి నయమానుకు కుష్ఠరోగం ఉన్నది. ఏమున్నది? కుష్ఠరోగం ఉన్నది. అతడు కుష్ఠరోగి. సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశం మీదికి పోయి ఉండేది. వారచ్చట నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలెనని నేను కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను. చూసినావా? ఒక చిన్నది ఒక గొప్ప సైన్యాధిపతికి దారి చూపిస్తుంది. ఎక్కడికి చూపిస్తా ఉన్నది? షోమ్రోనులో ఒక ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త దగ్గరికి వెళితే నా యజమానుని యొక్క కుష్ఠ రోగము బాగుపడుతూ ఉంది. ఇప్పుడు ఆమె నక్షత్రం అందామా? అనొచ్చా? ఎంత గొప్ప సమాచారం ఇస్తా ఉన్నది. అక్కడ జ్ఞానులు యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడున్నాడు? తూర్పు దేశంలో ఆయన నక్షత్రమును చూసి మేము వచ్చినామని హేరోదు దగ్గరికి వెళ్ళి అడుగుతా ఉన్నారు. కానీ ఇక్కడ చిన్నదేమంటా ఉన్నదంటే షోమ్రోనులో ప్రవక్త ఉన్నాడు, అక్కడికి తీసుకెళ్ళండి, నా ఏలిన వాడు బాగుపడతాడు. ఒక చక్కనైనటువంటి మార్గాన్ని చూపిస్తున్న నక్షత్రం ఇశ్రాయేలు చిన్నది. ఇప్పుడు మనము ప్రశ్న వేసుకుంటే మనము ఎంతమందికి దారి చూపిస్తూ ఉన్నాం? సంవత్సరాల తరబడి క్రిస్మస్ సందేశాలు వింటూ ఉన్నాము. సంవత్సరాల తరబడి క్రిస్మస్ కు సిద్ధపడుతూ ఉంటాము. సంవత్సరాల తరబడి మనము అనేక విధాలుగా ఆ క్రిస్మస్ యొక్క ఆలోచన తలంపులను చేస్తూ ఎలాగా ఎలాగా చేయాలని ఆలోచిస్తాం. కానీ ప్రియమైన దేవుని సంగమా, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. షోమ్రోనులో ప్రవక్త ఉన్నాడు, అక్కడికి తీసుకుని వెళ్ళండి, నా ఏలిన వారి కుష్ఠ రోగము బాగైపోతుంది. ఎంత గొప్ప సమాచారాన్ని ఇస్తుంది చూడండి, ఎంత గొప్ప సమాచారం ఇస్తుంది చూడండి. ఈరోజు నువ్వు చెప్పగలుగుతున్నావా? ఈరోజు నీవు చెప్పగలుగుతున్నావా? ఫలానా స్థలంలో ఫలానా దగ్గర నా యేసయ్య ఉన్నాడు, అక్కడ నీవు బాగుపడతావని నువ్వు చెప్పగలుగుతున్నావా? ఫలానా దగ్గర యేసయ్య ఉన్నాడు, మనం ఆయనను నమ్ముకుంటే మనము రక్షించబడతాము.
పాపము నుండి విమోచించబడతాం, శాపము నుండి విమోచించబడతాం. ఈ లోకము విడిచిన తర్వాత పరలోకము నరకమున్నది. మనం పరలోక రాజ్యానికి వారసులము కావాలి అంటే ఈ లోకంలో ఉన్న కుష్టిని విడిచిపెట్టాలి. ఈ లోకంలో ఉన్న కుష్టి రోగంలో నుండి మనం బయటికి రావాలి. శారీరక కుష్టి కంటే ఆత్మీయ కుష్టి చాలా భయంకరమైనది. పైకి మనం భక్తి గల వారముగానే ఉంటాము, కానీ ఆయన శక్తి మనలో ఉండదు. అంతరంగంలో మనము విడిచిపెట్టవలసినవి విడిచిపెట్టకుండా మన అంతరంగంలో మనం వాటిని దాచుకుంటాము. ఇది భయంకరమైన కుష్టి. దేవుడు ఏదైతే విడిచిపెట్టమంటాడో దాన్ని మనం విడిచిపెట్టకుండా మన అంతరంగంలో ఒక విగ్రహం లాగా పెట్టుకొని దాన్ని పూజిస్తాము, ఆరాధిస్తాము. అది భయంకరమైన కుష్టి రోగము. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ఈ యొక్క క్రిస్మస్ సందర్భంలో, ఈ క్రిస్మస్ ఆరాధనలో, ఈ క్రిస్మస్ సందేశంలో దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏంటంటే, షోమ్రోను ప్రవక్త దగ్గర, షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గరికి వెళ్ళిన తర్వాత నయమాను కుష్ఠరోగము బాగుపడినట్లుగానే ఆయన దేహము పసిపిల్లల దేహము వలె మార్చబడినదని ఉంటుంది వాక్యము. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. దేవుని మాట, ప్రవక్త మాట విన్న తర్వాత ఆయన దేహాన్ని కుష్ఠరోగము మొత్తము కూడా విడిచిపెట్టింది. ఆయన స్వస్థత నొందినాడు. ఈరోజు ప్రియమైన దేవుని సంఘమా, మనము చేస్తున్నటువంటి క్రిస్మస్ ఆరాధనలో మన ప్రాచీన స్వభావాన్ని మనం విడిచిపెట్టాలి. మనం అనేకులకు దారి చూపించే నక్షత్రముగా మనం ఉండాలి. మన ప్రాచీన స్వభావము, మన పాత స్వభావాన్ని మనం విడిచిపెట్టి మనం అనేకులను క్రీస్తు వైపుకు నడిపించే వారముగా ఉండాలి. అది నిజమైన క్రిస్మస్. చేయగలుగుతామా? ప్రభువా, ఈ రోజు నుంచి నేను కొన్ని ఆత్మలను సంపాదిస్తాను, అదే క్రిస్మస్ కానుక. ఈ రోజు నుంచి నేను కొన్ని ఆత్మలను వారున్నటువంటి బంధకాల నుండి విడిపిస్తాను ప్రభువా, వారున్న కట్ల నుండి విడిపిస్తానయ్యా. నేను మాట్లాడడానికంటే ముందుగా మీరు వెళ్ళి మాట్లాడండి. మీ నామాన్ని నేను తెలియజేయడం కంటే ముందుగా మీరు వెళ్ళి మాట్లాడండి, మీరు దర్శించండి ప్రభువా. ఒక సైన్యాధిపతి ఒక చిన్న దాని మాట విన్నాడు, జ్ఞానులకు దారి చూపించిన నక్షత్రం. అవునా? ఒక సైన్యాధిపతి ఏం చేస్తా ఉన్నాడు? ఒక చిన్న దాని మాట వింటున్నాడు. చెరపట్టబడిన చిన్నది బంధించి పట్టుకొచ్చుకున్నారు ఆమెను. కానీ ఆ ఇంటిలోనికి పోయిన తర్వాత నయమాను ఇంటికి రక్షణ వచ్చినది.
గట్టిగా చప్పట్లు కొట్టు. నీవు ఈ రోజు నుంచి ఏ ఇంటిలో అడుగు పెడితే ఆ ఇంటిలో రక్షణ రావాలి. అది నిజమైన క్రిస్మస్. నువ్వెవరితో మాట్లాడితే వారికి రక్షణ రావాలి. అది నిజమైన క్రిస్మస్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జ్ఞానులకు దారి చూపించిన నక్షత్రము ఈరోజు షోమ్రోనులో ఉన్న ప్రవక్త దగ్గరికి పంపించిన ఇశ్రాయేలు చిన్నది. అక్కడ కుష్ఠరోగము బాగుపడినది. ఇక్కడ లోకరక్షకుడు పుట్టినాడు, సర్వమానవాళికి రక్షణ కలిగినది. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనతో మాట్లాడుతుండగా మన హృదయాలను సరి చేసుకుందాం. మన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెడదాం. మన ప్రాచీన, మన పాత స్థితిని విడిచిపెట్టి నిజమైన క్రిస్మస్, నిజమైన క్రీస్తు జననము నేను జరపాలంటే ఆత్మల కొరకు నన్ను లేపండి ప్రభా. జ్ఞానులకు దారి చూపించిన నక్షత్రము వలె, జ్ఞానులను నడిపించిన నక్షత్రము వలె తూర్పు దేశం ఆయన నక్షత్రమును చూసి మేము వచ్చినాం. దేవా, నన్ను ఆ విధంగా వాడుకునండి అయ్యా. నా మాటలను విన్నవారు నా మందిరానికి పరిగెత్తుకుంటూ రావాలయ్యా, నీ సన్నిధికి పరిగెత్తుకుంటూ రావాలి ప్రభా అని ప్రార్థన చేసుకుందాం. మనల్ని మనం సరి చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఇటు మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ముద్రించును గాక. ఆమేన్.